నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ ఆల్టో VXi 2021 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 70,500 మాత్రమే తిరిగింది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ సార్ ఇది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉంటాయి. 70,559 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఒక బంపర్లు ఒకటి పెయింట్ అయి ఉన్నాయి సార్, మిగతా ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. గ్రే కలర్ బండి, లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్లు కూడా ఏం డ్యామేజ్ లేవు, నీట్గానే ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. చిన్నపిల్లలు దాదాపు ఏబీసీలు గీసినట్టు ఇవన్నీ గీసిరు సార్. అక్కడక్కడ ప్రతి డోర్కి అయితే, ప్రతి పీస్కు ప్రతి డోర్కి అయితే గీతలు అవుతున్నాయి సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ సార్. దాదాపు లీటర్కి అయితే 18 నుంచి 20 వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. ఆల్టో VXi 2 air bags వచ్చినాయి బండికి అయితే. ఈ లోపల డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ అయితే దాదాపు 30-40% ఉంది. ఈ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. సోనీ కంపెనీ స్పీకర్స్ ఉన్నాయి సార్ ఇవి. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఓన్లీ పెట్రోల్ వెహికలే. ఈ బంపర్ ఒక్కటికి మాత్రం చిన్న చిన్న డ్యామేజ్లు ఉన్నాయి కానీ మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు. ఇగో బ్రేక్ లైట్ కూడా పగిలి ఉన్నది సార్, ఉన్న లైట్ కూడా. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించి మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు. చిన్న చిన్న గీతలు బంపర్లకు అయితే పెయింట్ అయి ఉన్నాయి. 70,000 చిల్లర మాత్రం, 70,500 మాత్రమే తిరిగింది సార్. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఇక్కడ ఒక చిన్న సుట్ట ఉన్నది సార్, దగ్గరకు వచ్చి చూస్తేనే మీకు కనబడుతుంది. ఏం డ్యామేజ్ లేదు ఇది, జస్ట్ ఎవరో ప్రెస్ చేస్తే లోపలికి అయింది ఇది. ఈ బంపర్ అయితే పెయింట్ అయింది. ఉన్న బంపర్ కూడా చిన్న చిన్న గీతలు అవుతున్నాయి సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీస్ రిప్లేస్ కాలేదు, టోటల్ జెన్యూనే ఉంది. ABS brake కూడా వచ్చింది.
ఇక బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,75,000 రూపాయలు చెప్తున్నాడు సార్. 2021 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్, 70,500 మాత్రమే తిరిగింది. ఆల్టో VXi, 2 air bags వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది సార్. సీట్ కవర్స్ కూడా ఏం డ్యామేజ్ లేవు, టోటల్ జెన్యూన్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,75,000 చెప్తుండు. మీరు లోన్ కావాలంటే దాదాపు 2,50,000 దాకా లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. Thank you.